Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు రెసిపీ చికెన్ పకోడా అండి. టేస్టీ చికెన్ పకోడా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేనైతే ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. మనము ఈ మసాలాలు కలుపుకునే ముందర ఒక టెన్ మినిట్స్ ముందరండి కడిగి పెట్టుకుంటే వాటర్ అంతా వెళ్ళిపోతుంది, అప్పుడు కలుపుకుంటే బాగుంటుంది. ముందుగా నేనైతే చిల్లీ పౌడర్ అండి, మిరప్పొడి కలుపుకున్నాను ఒక స్పూను. తర్వాత టూ స్పూన్స్ అయితే ధనియాల పొడి వేసుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడైతే చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. వన్ స్పూన్ కారం, టూ స్పూన్ ధనియాల పొడి, two spoon chicken masala, salt వేసుకున్నానండి మన టేస్ట్కి తగ్గ. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకుంది టూ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. అలానే ఒక నిమ్మకాయ అయితే దీంట్లో పిండుకుంటున్నానండి. ఫ్రెష్గా ఉండే లెమన్ అయితే తీసుకున్నాను, సీడ్స్ తీసేసి పిండుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే మైదా అండి, మైదా కూడా టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే కార్న్ఫ్లోరు మొక్కజొన్న పిండి కూడా టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు క్రంచీగా కొంచెం అయితే పెరుగండి టూ స్పూన్స్. మీకు ఎక్కువ క్రంచీగా రావాలంటే బియ్య పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఒక కోడిగుడ్డు అయితే కొట్టి వేసుకుంటున్నాను. ఒక చికెన్ పకోడా రావాలంటే ఎన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి చూడండి మనము. అయితే పచ్చిమిర్చిని చూడండి, ఒక త్రీ పచ్చిమిర్చి అయితే చిలికలుగా కట్ చేసి వేసుకున్నానండి. కొత్తిమీర కూడా తరిగి వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అండి, నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ అయితే వాడుతున్నాను. మీకు నచ్చకుంటే అవాయిడ్ చేయండి ఫుడ్ కలరు, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది మనకి చికెన్ పకోడా. నువ్వులు కూడా వేసుకుంటున్నానండి, టేస్ట్ బాగుంటుంది. ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అయితే నువ్వులు వేసుకున్నాను. ఫ్రెష్ కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. టేస్ట్ అయితే ఫ్లేవరు మనకు స్మెల్ అంతా బాగుంటుంది. ఫైనల్గా గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను ఒక స్పూన్ అయితే. దీనంతా ఈ మసాలాలని చికెన్లోకి కలిపేలా బాగా కలిసిపోయేలా కలుపుకోవాలండి.
మొత్తం ఇక్కడే ఉంటుంది మనకు మసాలాలు యాడ్ చేసుకోవడంలోనే ఈ చికెన్ పకోడా టేస్ట్ అంతా. బాగా కలుపుకోవాలి మసాలాలు పట్టేలా. మీరు టేస్ట్ కూడా చూసుకోవచ్చు, ఉప్పు సరిపోకుంటే వేసుకోండి. చూడండి, ఇలా కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి మనము. హాఫ్ అన్ అవర్ అయినా వన్ అవర్ అయినా మనకి ఎంతసేపు నానితే అంత బాగుంటుంది చికెన్ అయితే, సాఫ్ట్గా వస్తుంది. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టానండి వన్ అవర్ పాటు. ఇప్పుడు చూద్దామా. చూడండి, బాగా అయితే నానిందండి. ఇప్పుడు మసాలాలు చికెన్కి బాగా పట్టింటాయి. వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం చికెన్ ముక్కల్ని. చూడండి, నూనె బాగా కాగింది. ఇప్పుడు ఒక్కొక్క ముక్క వేసుకుంటున్నాను. చూడండి, మనము వేయించుకోవడంలో కూడా ఉంటుందండి. మనం జాగ్రత్తగా బాగా వేయించుకోవాలి, లేకుంటే మాడిపోతుంది. సరిగా వేయించుకుంటే ఉడకదు చికెను, టేస్ట్ బాగుండదు. ఇలా ఒక్కో ముక్క సరిపడంతా వేసుకోవాలి ప్యాన్లో. మనం చికెన్ ప్యాన్లో వేసిన వెంటనే కదపకూడదండి, టూ మినిట్స్ తర్వాత కలుపుకోవాలి. చూడండి, టూ మినిట్స్ తర్వాత అలా కలుపుకోవాలి. మనం దీని మీద మూత పెట్టి ఉడికించుకుంటే ఒక త్రీ మినిట్స్ పాటు లోపల చికెన్ బాగా ఉడుకుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా క్లోజ్ చేసి మనము వేయించుకుంటే చికెన్ లోపల వరకు ఉడికి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుందండి టేస్ట్ అయితే. చూడండి, ఇలా వేపుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు వేగిందండి. ఇప్పుడు చికెన్ పకోడా అయితే నేను వడగిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి. దీనికి హోల్స్ ఉంటాయి కదా, ఆయిల్ ఏమైనా ఉంటే కిందికి వెళ్తుంది. టిష్యూ పేపర్లో అయినా తీసుకోవచ్చు. దీంట్లోకి గార్నిష్ కోసం నేనైతే కరివేపాకు, పచ్చిమిర్చి, జీడిపప్పు అయితే వేయించుకుంటున్నాను. ఫ్రెష్ కరివేపాకు అండి. ఇలా ఆయిల్లో వేయించితే బాగుంటుంది టేస్ట్ అయితే మనం తినేటప్పుడు. ఒక మూడు పచ్చిమిర్చిని కూడా చీలికలుగా కట్ చేసి ఇలా వేయించుకుంటున్నాను. అలానే కొన్ని జీడిపప్పు అండి. ఇలా మనం ఆయిల్లో వేయించి చికెన్ పకోడాలో వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మనం తినేటప్పుడు. చూడండి, ఇలా దోరగా వేయించి అయితే నేను చికెన్ పకోడాలో కలుపుకుంటున్నాను. దోరగా వచ్చాయి. అంతే అండి, మనకు tasty yummy chicken pakoda ready అయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. Please like, share and subscribe to Abhi Bhavi channel. Thanks for watching.